హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాటి వీడియోలో మన వియర్స్ అందరికీ
నిర్జల ఏకాదశి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఏడాదికి మొత్తం మనకు 24 ఏకాదశులు ఉంటాయి. అందులో కొన్ని ప్రత్యేకమైన ఏకాదశులు అనేది ఉంటాయి. లైక్ తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, నిర్జల ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చే ద్వాదశ ఏకాదశి, ఇలాంటి ఏకాదశులు అనేది ఉంటాయి. ఆ ఏకాదశులలో స్వామివారిని పూజించటం వల్ల స్వామివారి అనుగ్రహం అనేది త్వరగా లభిస్తుంది. ప్రతి నెల వచ్చే ఏకాదశులను మనము ఎంతో ఘనంగా పూజించుకోవచ్చు. స్వామివారికి దగ్గర అవ్వటానికి, అలానే మన కోరికలను నెరవేర్చుకోవటం కోసం ఏకాదశిలో రోజున పూజను ఆచరించవచ్చు. ఈ నిర్జల ఏకాదశి రోజున ప్రత్యేకించి పూజను ఆచరించటం వల్ల స్వామివారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అంతేకాకుండా నిర్జల ఏకాదశి రోజున మనం వైకుంఠ ఏకాదశికి, తొలి ఏకాదశికి ఎలా అయితే పూజను ఆచరిస్తామో అదేవిధంగా నిర్జల ఏకాదశి రోజున కూడా ప్రత్యేకించి పూజను ఆచరించుకోవచ్చు. ఏకాదశి రోజున చాలామంది ఉపవాసం ఉంటా ఉంటారు. అలా ఉపవాసం ఉండేవాళ్ళు ముందు రోజు అంటే దశమి రోజు నుంచి ప్రారంభించి ఉపవాసం అనేది ఉంటారు. ఆహారాన్ని అనేది భుజించకుండా ఒట్టి గోధుమలతో చేసిన ఆహార పదార్థాలను కానీ వండిన ఆహార పదార్థాలను తినకుండా ఉండటం, లైక్ పాలు, పండ్లు ఇలా తినటము అనేది ప్రారంభిస్తూ ఉంటారు. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు పండుగలు, వ్రతాలు, పూజలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటినీ పాటిస్తూ ఆహార నియమాలను పాటిస్తూ ఉండటం వల్ల మన బాడీలో కూడా కొన్ని చేంజెస్ అనేది వస్తాయి. లైక్ మన బాడీలో ఫ్యాట్ అనేది పెరగకుండా ఉండటానికి కూడా మనకు ఇలాంటి పూజలు, వ్రతాలు అనేది ఉపయోగపడతాయి. ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉండండి. ఓపిక లేని వారు ఉపవాసం ఉండి ఆరోగ్యాన్ని తలమిందికి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజున ప్రత్యేకించి మనము విష్ణుమూర్తిని ఆరాధిస్తాం. విష్ణుమూర్తి స్వరూపం అయిన వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి పీఠం మీదుగా కొద్దిపాటి బియ్యాన్ని ఏర్పాటు చేసుకుని బియ్యంలో పసుపు, కుంకుమను ఏర్పాటు చేసుకోవాలి. దాని మీదుగా మీ దగ్గర ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. చక్కగా తులసి దళాలతోటి మాలను తయారు చేసి ఆ తులసి దళాలతోటి తయారు చేసిన మాలను స్వామివారికి సమర్పించండి. అలానే మీ దగ్గర పుష్పాలు ఉంటే చక్కగా పుష్పాలతోటి అలంకరించుకోండి. శ్రీ మహావిష్ణువునికి తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరం. అందువలన ఈ రోజున మీకు తప్పకుండా తులసి దళాలు ఉంటే తులసి దళాలను సమర్పిస్తూ స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. ఇలా మీకు ఎక్కువ తులసి దళాలు దొరక్కపోయినా కానీ అర్చన కోసం కొన్ని తులసి దళాలనైనా ఏర్పాటు చేసుకునేసి అర్చన చేసుకోండి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. అందుకోసం గణనాథుని పసుపుతో చేసిన గణేషుని కానీ లేకపోతే గణేషుని విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా ఇలా పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. ఇక్కడ నేను తమలపాకులను ఏర్పాటు చేసుకునేసి తమలపాకులను చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి తమలపాకుల మీద పిండి దీపారాధనకు అనేది ఏర్పాటు చేసుకుంటున్నాను. శ్రీ మహావిష్ణువునికి ఎంతో ప్రీతికరమైన దీపారాధనలలో పిండి దీపారాధన ఒకటి. చాలామంది 7 శనివారాల వ్రతం చేస్తూ ఉంటారు. 7 శనివారాల వ్రతంలో కూడా ఆ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపారాధన అనేది చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం లభిస్తుంది అని చాలామంది పిండి దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. మీకు వీలు కుదిరితే అలా 7 శనివారాల వ్రతం అప్పుడే కాకుండా ఇలా ఏకాదశి రోజున కూడా చక్కగా పిండి దీపారాధన చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. పిండి దీపారాధనను ఏర్పాటు చేసుకోవటం కోసం చక్కగా బియ్యం పిండిలో నీళ్ళిట్టిని, అలానే పాలను, నెయ్యిని, కొంచెం బెల్లంని వేసి చక్కగా ముద్దలాగా చేసి దీపారాధనకు ఇలా సిద్ధం చేసుకోండి. దీపాలు ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత విష్ణుమూర్తి యొక్క నామాలను ఏర్పాటు చేసుకోండి. ముందుగా మనం తమలపాకులను ఏర్పాటు చేసుకున్నాం కదా, వాటి మీదుగా ఈ దీపారాధనకు ఏర్పాటు చేసుకున్న ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఇలా చక్కగా 7 దీపారాధనలను 7 పూజకు తయారు చేసుకున్న పిండి ప్రమిదలను సిద్ధం చేసి ఏర్పాటు చేసుకోండి. అలానే పూజకు కావాల్సిన కుందులను కూడా సిద్ధం చేసుకోవాలి. ఇలా చక్కగా దీపారాధనకు కుందులన్నింటినీ సిద్ధం చేసుకునేసి దీపారాధన అనేది చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్న ప్రమిదలన్నింటిలోనూ నూనెను వడ్డించి వత్తిని ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా దీపారాధనను అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ఆ తర్వాత పిండి దీపారాధనను వెలిగించుకుందాం. ఎందుకంటే ముందుగా పిండి దీపారాధనను వెలిగించుకుంటే త్వరగా కొండెక్కే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అష్టోత్తరాలు అవన్నీ చదువుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అని ముందుగా పూజకు కావాల్సిన ప్రమిదలలో వేసుకున్న నూనెను అనేది వడ్డించుకున్నాం కదా, ఆ దీపం కుందులను ముందుగా అయితే దీపాలను వెలిగించుకున్నాను. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపించాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి. అందుకే గణనాథునికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ ఆచరిస్తే చాలా మంచిది. ఇవేమీ చేయలేము అనుకున్న వాళ్ళు ఓం గణేశాయ నమః అంటూ గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను, అలానే ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యం కింద బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. స్వామివారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యంలో మీకు తోచిన నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఈరోజు నైవేద్యంలో బియ్యంతో తయారు చేసిన నైవేద్యాలు కాకుండా పండ్లు, వడపప్పు, పానకం, చలివిడి వీటిని స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి.
నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకున్న అనంతరం చక్కగా మీ దగ్గర తులసి దళాలు ఉంటే విష్ణు సహస్రనామం, అలానే గోవిందనామాలు, ఇలా విష్ణుమూర్తికి సంబంధించిన నామాలను చదువుకుంటూ స్వామివారి అష్టోత్తరాలను చదువుకుంటే చాలా మంచిది. ఈ విధంగా నిర్జల ఏకాదశి రోజున చాలా సులభమైన రీతిలో పూజను అనేది ఆచరించుకోవచ్చు. ఇలా అష్టోత్తరాలన్నీ చదువుకోవటం పూర్తయిపోయిన తర్వాత స్వామివారిని చూడటానికి ఎంత కలగా ఉన్నారో చూడండి. తులసి దళాలతోటి, పుష్పాలతోటి, ఆ దీపాలతోటి, ఆ దీపాల వెలుగులో స్వామివారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, ఆ విధంగా అనిపిస్తారు. చాలా చక్కగా నిర్జల ఏకాదశి రోజున చాలా సులభమైన రీతిలో పూజను ఆచరించవచ్చు. ఇలా మేము పూజను ఆచరించలేము, పిండి దీపారాధన చేసుకోలేము అనుకున్న వాళ్ళు చక్కగా పూజ మందిరంలో పూజ గది మొత్తాన్ని ముందు రోజు శుభ్రం చేసుకునేసి దీపారాధనకు ఒక చిన్న దీపం అయినా వెలిగించుకునేసి స్వామివారి పూజను అనేది చేసుకోవచ్చు. పూజ చేసుకోవాలి అనే మనసు అనేది మనకు ఉండాలి, భక్తి భావన ఉండాలి. కానీ స్వామివారిని ఏ విధంగా ఆరాధించినా కానీ స్వామివారికి మనం దగ్గర కావచ్చు. ఇప్పుడు ముందుగా మనము అష్టోత్తరాలన్నీ చదువుకోవటం పూర్తయిపోయింది కదా. ఇప్పుడు పిండి దీపారాధనకు సిద్ధం చేసుకున్నాం కదా. పిండి దీపారాధనను వెలిగించుకోవటం కోసం నీట్గా గుండు బత్తులు కానీ లేకపోతే నార్మల్ బత్తులను కానీ ఏర్పాటు చేసుకునేసి నూనెను వడ్డించుకునేసి దీపారాధన అనేది చేసుకోవాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు తప్పనిసరిగా ఏకచక్ర హారతితో కానీ లేకపోతే సుగంధభరితమైన అగరబత్తులతో కానీ దీపాలను వెలిగించుకోండి. దీపాలను వెలిగించుకున్న తర్వాత చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ పూజను అనేది చేసుకోవాలి. ఇలా చక్కగా పూజను ఆచరించిన తర్వాత కొబ్బరికాయను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి కొబ్బరికాయను నైవేద్యంగా సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటూ ఉంటారో వారు స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకున్న నైవేద్యాన్ని స్వీకరించవచ్చు. లేకపోతే ఇంటిల్లిపాదికి నైవేద్యాన్ని అనేది స్వామివారికి ఇవ్వచ్చు. చక్కగా దీపాన్ని వెలిగించుకునేసి స్వామివారికి నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత కర్పూర హారతిని స్వామివారికి ఇవ్వాలి. చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే నిర్జల ఏకాదశి 17, 18 2 రోజులు వచ్చింది కదా, ఏ రోజు చేసుకోవాలి అని. 17వ తారీఖు మనకు ఇది మధ్యాహ్నం నుంచి ప్రారంభమవుతుంది, 18వ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంటుంది. కాబట్టి మీరు 17వ తారీఖు సాయంత్రం పూజను ఆచరించాలి అనుకుంటే 17వ తారీఖు సాయంత్రం పూజను ఆచరించండి. 18వ తారీఖు పూజను చేసుకోవాలి అనుకుంటే ఉదయం లోపే పూజను అనేది పూర్తి చేసుకోండి. ఇలా చక్కగా విష్ణు సహస్రనామాలను ఏర్పాటు చేసుకునేసి స్వామివారి ఎదురుగా స్వామివారి పూజను ఆచరించవచ్చు. చాలా సులభమైన రీతిలో నిర్జల ఏకాదశి రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.